ఆనందంగా ఆంజనేయపురంలో అన్నదాన కార్యక్రమం. గ్రామ కాపులు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం పంచాయతీలోని ఆంజనేయపురంలో గణేష్ మహోత్సవాన్ని పురస్కరించుకుని అన్నదాన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు అయినటువంటి కాపులందరూ మరియు భాషా యూత్ చైర్మన్ వనమాల జనార్దన్ రావు సమక్షంలో నిర్వహించడం జరిగింది. అనంతరం గ్రామ కాపులు మరియు భాష మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఈ వేడుక జరుపుకోవడం జరిగిందని, ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు పూజల్లో పాల్గొని ఉట్టి మరియు అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
మండలం రామతీర్థం గ్రామంలో ఆంజనేయపురం గ్రామానికి వినాయక చవితి సందర్భంగా ఆ గ్రామంలో కాపులు, పెద్ద మనుషులు మొత్తం వైభవంగా ఈ వినాయక చవితి గ్రామ అన్నదాన కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేశారు. దానికి అనుకూలంగా భాషా యూత్ ఫౌండేషన్ అతన్ని నన్ను ఆహ్వానించారు. నేను వాళ్ళకి సహకరించి అన్ని కార్యక్రమాల దగ్గర ఉండి చేయగలిగాము. ఈ పెద్ద మనుషులు, ఈ గ్రామస్తులు మొత్తం పెద్ద మనుషులు, గ్రామస్తులు అందరూ అన్నిటికీ సహకరించి దగ్గరుండి ఇలాంటి ఇంకా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున విడవలూరు మండలం రామతీర్థం గ్రామం ఆంజనేయపురం గ్రామంలో ఈ గణేష్ ఉత్సవాలకు గ్రామస్తులు, పెద్దలు అందరూ పురస్కరించుకొని వైభవంగా దీన్ని అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాంటి కార్యక్రమానికి ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్ కే! గణేష్ మహారాజ్ కే! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! ఆలా లడ్డు! ఆలా లడ్డు!